Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మా పాప బర్త్డే అండి. స్పెషల్గా మా పాప పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఫొటోస్ని అయితే షేర్ చేస్తాను, చూసేయండి. ఇక్కడ పాప పుట్టిన ఫస్ట్ డే అండి. నెక్స్ట్ వచ్చేసి స్నానం చేపిస్తాం కదా, 11th day, అప్పుడైతే ఇలా ఉండి. నెక్స్ట్ వచ్చేసి 21st day పేరు పెట్టడానికి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడైతే అలా పిక్ తీసాము. ఇంకా వాళ్ళ డాడీ దగ్గర కూడా కూర్చొని అలా అయితే ఉండే బుట్ట బొమ్మలాగా ఆ ఫ్రాక్ అయితే వేసాము. చాలా క్యూట్గా ఉన్నది అప్పుడైతే. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ మంత్లో మా బావగారి మ్యారేజ్కి అయితే వెళ్ళాము. అక్కడ వాళ్ళ అత్తతో అలా అయితే దిగింది. థర్డ్ మంత్లో అయితే ఇలా క్యూట్గా అయితే ఉన్నది. సరదాగా వాళ్ళ డాడీ మీద ఇలా అయితే పడుకుంటే ఫోర్త్ మంత్లో ఇలా అయితే పిక్ తీసానండి. ఇక్కడ కూడా చాలా బాగా వచ్చినది. ఇంకా వాకర్లో అయితే వేసేసాము సిక్స్త్ మంత్లో. ఇంకా అప్పుడు అలా మా మర్ది వాళ్ళ బాబు, మా బాబు, ఇంకా మా పాపను అలా కూర్చోబెట్టి అయితే తీసాను. ఫిఫ్త్ మంత్లోనే పాపకైతే వెంట్రుకలు తీపిచ్చాము. ఇంకా అప్పుడైతే అలా క్యాప్ పెట్టేసి తీసాము. ఇంకా ఇక్కడ టెంపుల్కి అయితే వెళ్ళాము, సాయిబాబా టెంపుల్కి. అక్కడ అలా కూర్చోబెట్టాము. ఫస్ట్ టైం అయితే నిలబడిందండి పాప. అలా అయితే పిక్ తీసాను, గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా అలా కూర్చొని స్మైల్ ఇస్తూ ఉన్నది. ఇంకా నేనైతే అప్పుడు చూడండి ఎంత బొద్దుగా ఉన్నానో, పాపనైతే ఎత్తుకున్నాను సిక్స్త్ మంత్లో పాపకి. ఇంకా టెంపుల్కి వెళ్ళినప్పుడు వాళ్ళ డాడీ కూడా అలా అయితే ఎత్తుకున్నాడు. బాబుతో ఉన్న మెమొరీస్ అయితే పాపతో అంతగా లేవండి. అప్పుడు ఫస్ట్ టైం అయితే కూర్చుంది పాప. ఇంకా అప్పుడు కూడా అలా అయితే సిక్స్త్ మంత్లో అన్నం ముట్టించినప్పుడు మళ్ళీ ఫ్రాక్ వేసి అలా తీసాము. ఇక్కడ కూడా కూర్చుందండి, మంచిగా ఉంది కదా అని అలా అయితే తీసాము సెవెంత్ మంత్లో. ఈ పిక్ కూడా సెవెంత్ మంత్లోనే. నెక్స్ట్ వచ్చేసి ఎయిత్ మంత్ పిక్ వచ్చేసి ఇదండి. అలా షర్ట్ ఇంకా ప్యాంట్ అయితే వేసి అలా తీసాము. అప్పుడు కూడా కొంచెం భయపడుతుండే సింగిల్గా కూర్చోడానికి, గోడకైతే కూర్చోబెట్టి అలా తీసాము. ఇంకా మా బాబు బర్త్డే అయితే వచ్చింది, పాపకైతే నైన్త్ మంత్. అప్పుడైతే అలా లంగా చోళీ వేసి మాకైతే అమ్మవారి దగ్గర వెంట్రుకలు తీసిన తర్వాత మళ్ళీ తిరుపతికి అయితే వెళ్ళాము. అక్కడ మళ్ళీ సెకండ్ టైం అయితే గుండు చేపించాము. నెక్స్ట్ వచ్చేసి ఇలా నిలబడి ఉంటే అలా అయితే తీసాము సోఫాలో. ఇంకా ఇక్కడ మా అక్క వాళ్ళ అయితే అప్పుడు వచ్చిన్నారండి. ఇంకా అప్పుడు అక్క వాళ్ళ పాప అలా ఎత్తుకుంది. చూడండి ఎంత బాగా కిస్ చేస్తుందో మా పాప అయితే. చిన్నప్పుడు చాలా క్యూట్గా ఉన్నింది మా పాప, ఇప్పుడు ఇంకా అందంగా ఉందండి. చూస్తున్నారు కదా మీరు. ఫైనల్గా మా పాప బర్త్డే అయితే ఫస్ట్ బర్త్డే అప్పుడు మా వాళ్ళంతా వస్తే అలా అయితే పిక్స్ తీసుకున్నాము. బర్త్డే రోజు నేను మా వారైతే ఎత్తుకొని అలా దిగాము. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ డ్యూటీ దగ్గర వాళ్ళంతా అయితే వచ్చేసి గిఫ్ట్ అయితే ఇచ్చి పిక్ దిగారు. ఇంకా బర్త్డే అయిపోయిన ఈవినింగ్ అయితే ఇంకా ఫుల్ ఫీవర్ వచ్చేసింది. వాళ్ళ బావగారితో అయితే కూర్చొని పిక్ దిగింది. మర్చిపోకుండా ప్రతి ఒక్కరైతే మా పాపకైతే బ్లెస్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు thank you.